హాయ్.
చిట్టి ఇద్దరు
హాయ్.
హాయ్ చిట్టి అసలు బేగం.
సర్లే.
హాయ్
తాళదుక్కరా చిన్నాయన.
చిన్న
చిన్న కాదు, పెద్దయ్య.
ఓకే, గుడికి వెళ్తున్నాం. లాస్ట్ వీక్ కూడా వెళ్ళలేదు, కొంచెం హెల్త్ బాగాలేక. సో ఇప్పుడు కూడా అట్లా అట్లానే ఉంటాడుతున్నా, కానీ టెంపుల్కి అయితే ఇంకా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను, వెళ్తున్నాము. ఓకేనా? టైం కూడా చాలా అయింది, ట్వెల్వ్ థర్టీ అయింది, ఏం పర్వాలేదు. సో ఏంటంటే పొగలంతా ఎనీ టైం పొద్దున్నే మార్నింగ్ నుంచి నైట్ ఎయిట్ నైన్ వరకు మ్యాక్సిమం అక్కడ జనాలు అయితే ఉంటారు. సో ఆ టైంలో మనం ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళొచ్చు. ఓకే అండి, రండి మీరు కూడా మాతో పాటు మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. బాయ్.
ఎంత బిరింగ్ బాయా ఆడికి పోయినాక.
అక్కడ పోదాం రండి. వేసాడు రే వెనకాల కుక్క పిల్లంది రే, జాగ్రత్త. హాయ్ సరే తోల్మా, రే టైర్ కింద ఉంది రే, తోలరా.
హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవి ఈ మధ్య అయితే వీడియోస్ అయితే పెట్టలేదు, చాలా రోజులు అయిపోయిందండి. సో వెళ్ళేటప్పుడు దారి కూడా అట్లాగా అబ్జర్వ్ చేసుకోండి, ఎందుకంటే మేము టెంపుల్కి వెళ్ళే దారి కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసం కొంచెం ఫాస్ట్ మోడ్ పెట్టాను. సో వెళ్ళే వరకు జర్నీ మాత్రం, తర్వాత అయితే వీడియో మామూలుగా ఉంటుంది, వెళ్ళే వరకు మాత్రం కొంచెం ఇలా ఉంటుంది. ఇక్కడైతే నిజంగా హర్ష ఇలా బండి తోలుతాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. బండి తోలడం వచ్చు కానీ నేను ఎప్పుడు బండి ఇవ్వలేదు, ఇలా మెయిన్ రోడ్లో బండి అయితే ఎప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే భయం అండి, చిన్న చిన్న బిడ్డ కదా, ఎంతైనా కూడా బయట అయితే ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉండే వాళ్ళు బండి తోలితే కంప్లైంట్స్ కేసు అవుతాయండి, పోలీసులు పట్టుకుంటారనమాట. ఇక్కడ ఏంటంటే ఇక నేను టెంపుల్కి వెళ్తున్నా ఆ రోజు అయితే లాస్ట్ సండేదండి ఈ వీడియో. ఎవరు దయచేసి అపార్థం చేసుకోకండి. బండి ఎందుకు ఇచ్చానంటే బాబుకి, నాకు అయితే ఆ రోజు నీరసంగా హెల్త్ కొంచెం ఇష్యూగా ఉన్నింది, కాళ్ళు చేతులు బాగా నీరసంగా ఉన్నాయి, సుస్తు అయితే ఉన్నింది. కానీ నేను లాస్ట్ దానికి ముందు వీక్ కూడా అమ్మవారి టెంపుల్కి వెళ్ళలేదు కాబట్టి ఫీవర్ వచ్చి, అందుకోసమైతే ఈ వీక్ అయితే ఖచ్చితంగా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. కానీ బండి తోలే అంత శక్తి అయితే లేదు నా దగ్గర, బాగా నీరసంగా ఉన్నింది. అందుకోసం హర్షాన్ని అడిగితే సో ఏమన్నాడంటే, అమ్మ నేను తోలుతాను అన్నాడు. నాకైతే కొంచెం భయమేనండి, చిట్టి నేను ఇద్దరు ఇద్దరు వెనకాల కూర్చుంటాం కదా, వెహికల్స్ వేరే వస్తూనే ఉంటాయి. ఇక్కడైతే మనకు ఊర్లలో అయితే కింద పడితే పక్కన ఏ వెహికల్స్ రావు, ఇక్కడైతే కింద పన్నాం అనుకో ఇంకొక వెహికల్ వచ్చి గుద్దుకోబోద్దని భయము. ఆ భయం పక్కన పెడితే చిన్న బిడ్డ కదా, సో పిల్లలకి ఏం కాకూడదు అన్నది నా ఆలోచన అనమాట. కానీ హర్షకి ఇంతకు ముందు ఒకసారి లాస్ట్ టైం ఒకసారి గ్రౌండ్లో నేర్పించాను నేనే, వీడియో అయితే అది కూడా వీడియో అయితే పెట్టాను. ఒకసారి గ్రౌండ్లోకి పిలిచిపోయి వీడియో ఇలా బండి తోలుతూ చూపించాను కదా. ఆ రోజైతే చాలా బాగా తోలాడు, కానీ కొంచెం కొంచెం భయపడ్డం, అలా అంటే బ్యాలెన్స్ పట్టలేకపోవడం అట్లా చేస్తూ ఉన్నాడు. సేమ్ అట్లాగే కొన్ని రో రెండు మూడు రోజులు తోలాడు అంతే, మళ్ళీ అంతకు మించి ఎక్కడ తోలలేదండి. ఇంకా అయితే బండి అమ్మ నేను తోలుతాను అనేసి అన్నాడు. ఇంటి దగ్గర బీగం ఇచ్చేసానండి. అస్సలు ఆ రోజు పొయ్యి రావడం మొత్తం హర్షనే తోలాడు బండి. ఇలా ఎంత ట్రాఫిక్ ఉన్నా, ఎలా వెహికల్స్ ఆపోజిట్గా వెహికల్స్ వస్తూ ఉన్నా ప్రతి అన్నిటికీ నీట్గా హ్యాండిల్ చేసుకొని చాలా బాగా డ్రైవింగ్ అయితే చేశాడు. నాకు కూడా బాగా ధైర్యం వచ్చింది. ఇప్పుడైతే ఇంక ఇద్దరినైనా వెనకాల కూర్చుని పెట్టుకొని హ్యాపీగా ఏదైనా ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా ఎక్కడైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఎమర్జెన్సీగా అన్నా కూడా హర్ష అయితే హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళిపోతాడండి. హాస్పిటల్కి కానీ టెంపుల్స్కి కానీ, సో ఏడికైనా ఎంత దూరమైనా బండి తోలేకి రెడీ అయిపోయాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ప్రతిదానికి నేనే బండి తోలాలి, నేనే బండి తీయాలన్న తలనొప్పి లేకుండా ఇంకా హర్ష అయితే రెడీ అయిపోయాడు అనమాట. సో ఇక్కడ ఏంటంటే పదహైదు కిలోమీటర్లు అంటే అమ్మవారి టెంపుల్ మనకు వచ్చేసి పదహైదు కిలోమీటర్లు పోను, పదహైదు కిలోమీటర్లు రాను, టోటల్ అయితే ముప్పై కిలోమీటర్ల బండి అయితే హర్ష తోలాడండి. సో నో ప్రాబ్లం, ఇంకా ఎంత దూరమైనా తోలేకి రెడీగా ఉన్నాడు. హండ్రెడ్ కిలోమీటర్ అయినా తోలేస్తానని చెప్తున్నాడు. సో సరే నేను కూడా హ్యాపీనే, పోనీలే బిడ్డకు ఎప్పుడైనా నేనే, నాకు భయమేస్తుంది నాన్న వద్దు నాన్న అంటే, అమ్మ ఎప్పుడైనా నేనే కదా తోలాలి, నువ్వెందుకు భయపడుతున్నావు, నేను చూసుకుంటా కదా, తర్వాత ఇప్పుడైతే చిన్నపిల్లడు అనేసి వదిలేసాను, ఎప్పుడు తర్వాత నేను నేర్చుకోవాలి కదా, తర్వాత నాకు కొంచెం ధైర్యం రావాలి కదా అన్నాడు. సో పోనీలే వాళ్ళ ఆశ కూడా ఎందుకు మనం కాదనాలనేసి, కానీ ఎక్కువ బండి అయితే ఇవ్వనండి. సో ఏంటంటే మనకి సింపుల్గా ఇప్పటి వరకు ఇవ్వలేదు కూడా నేను బండి, ఎప్పుడో నేను ఉంటేనే పక్కన అలా బండి అయితే కాసేపు ఇస్తాను ఇట్లా ఖాళీ రోడ్లలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడైతే నిజంగా ఎవ్వరి హెల్ప్ లేకుండా నేను అస్సలు హ్యాండ్లే ముట్టుకోలేదు, చాలా బాగా తోలాడు, చాలా హ్యాపీగా అనిపించింది. సో గ్రేట్ హర్ష, చాలా బాగా డ్రైవింగ్ చేశాడు. ఇంకా నన్ను చిట్టిని ఇద్దరిని వెనకాల కూర్చుని పెట్టుకొని ముప్పై కిలోమీటర్లు అయితే డ్రైవింగ్ అయితే చేశాడు. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఈ ప్లేసెస్ అయితే మీరు ఏంటంటే వెళ్ళేటప్పుడు దారి ఎలా ఉంటుందంటే నిజంగా దారుణంగా ఉంటుంది. డ్రైవింగ్ రానోళ్ళు బ్యాలెన్స్ పట్టాలంటే భలే కష్టం, వచ్చే వాళ్ళు తోలాలంటేనే అంత కష్టం అండి. ఎందుకంటే కొంచెం కొంచెం దూరం బాగుంది, కొంచెం దూరం మొత్తం గుంతల మెట్లే, చాలా భయంకరంగా ఉంది. ఇది వచ్చి ద్రాక్ష తోట అండి, పక్కనంతా రోజా తోటలు, ద్రాక్ష తోటలు, వెజిటేబుల్ తోటలు చాలా చాలా బాగున్నాయి అస్సలు. ఇక దారి అంతా సేమ్ పంటలు బాగా పెట్టారండి. వీడియో అయితే చాలా రోజులు ఇంకా పెట్టలేదండి. ఆల్మోస్ట్ మ్యాక్సిమం మనకి రెండు మూడు నాలుగు రోజులు అయిపోయింది వీడియో నేను అప్లోడ్ చేసి. సో ఎందుకంటే ఇంట్లో హర్ష వాళ్ళ డాడీ ఇద్దరు, సో ఇద్దరు స్వాములు మాలేశారు. అందుకోసం చాలా అంటే ఆల్మోస్ట్ మీకు తెలుసు చాలా బిజీగా ఉంటాననేసి, అలాంటిది ఇంకా ఇద్దరు స్వాములు మాలేస్తే ఇంకా చాలా పని అయిపోయింది.
సరిగా నిద్ర ఉండట్లేదు, టయానికి ఫుడ్ ఉండట్లేదు, ఇంకా వర్క్ ఎక్కువైపోయింది. వాళ్ళ దగ్గర ఏది చేయించకూడదు కదా, సో అందుకోసం ఈ మధ్య వీడియోస్ అయితే పెట్టట్లేదు. చాలా వరకు వీడియోస్ అయితే ఉన్నాయి, ఎడిటింగ్ చేసి అయితే పెడతాను. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చినామండి. ఇక్కడైతే మా చిట్టిగడి చకోబరకాలు అన్నాడు. సరేలే ఇంకా ఆల్మోస్ట్ మధ్యాహ్నం అయింది కదా, తిన్నేలే ఎండ పొద్దున అనేసి ఇంకా తీసుకున్నాము, ముగ్గురం తీసుకున్నాము. సో ఇదైతే అంత నాకు నచ్చలేదు, మా చిట్టికి అయితే బాగా నచ్చిందంట. సో ఇంతకు ముందులాగా లేదంటే టెంపుల్ అయితే నిజంగా చాలా బాగా అస్సలు ఇంప్రూవ్మెంట్ అయిపోయింది. ఎవరికైనా ఏదైనా కోరికలు ఖచ్చితంగా ఏదైనా జరగాలంటే ఇక్కడైతే అమ్మవారు ఆ కోరికలు జరుగుతాయా జరగవా అన్నది కూడా పర్ఫెక్ట్గా ఇక్కడ చెప్పేస్తారండి. చెప్పేస్తారంటే అమ్మవారు ఎవరి ఒంటి మీదకి కూడా రాదండి. సో అలాగే విగ్రహం అమ్మవారిని ఊరేగించేటప్పుడు అమావాస్యలో పౌర్ణానికి అలాంటి టైంలో అమ్మవారిని నైట్ అంతా పూజలు అయితే ఉంటాయి ఇక్కడ అమావాస్య పౌర్ణానికి. సో ఆ వీడియో కూడా మీకోసం ఖచ్చితంగా మీ ముందుకు తీసుకొస్తాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మీతో షేర్ చేస్తానండి. ఆ అమావాస్య రోజు అమ్మవారు ఎలా మన కోరికలు తీరుతాయి తీరవని విగ్రహం నుంచి ఎలా చెప్తారు ఏంటి అన్నది కూడా నేను ఖచ్చితంగా మీతో ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో పక్కా షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే అమ్మవారికి ఇంకా చాలా ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి. సో ప్రతి ఒక్కరికి హెల్త్ ప్రాబ్లం కానీ, ఆర్థికంగా ప్రాబ్లం కానీ, సో హస్బెండ్ వైఫ్ ప్రాబ్లమ్స్ కానీ, సో డబ్బు ప్రాబ్లం కానీ, సో ప్రతి ఒక్కటి ఆల్మోస్ట్ అండి ప్రతి ఒక్కటి వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ అవుతాయని నేను చెప్పను. అవుతాయా లేదా అన్నది కూడా అమ్మ చెప్తుంది. సో అవుతుందంటే మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి అడగచ్చు. సో అవ్వదనిందంటే అమ్మవారు అవ్వదంటే అది హండ్రెడ్ పర్సెంట్ అవ్వదండి. సో ఆమె ఆమె చెప్పింది స్వయంగా అయితే చెప్తుంది. ఇక్కడ చూడండి టెంకాయలు వాళ్ళ వాళ్ళ మొక్కుబడులు అడిగ అడగకుండా అలా టెంకాయలు కట్టి చాలామంది అలా కోరికలు నైన్ వీక్స్ తొమ్మిది వారాలు అయితే అలా టెంకాయలు కట్టేసి వాళ్ళ వాళ్ళ కోరికలు అయితే తీర్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అమావాస్య పౌర్ణానికి ఇంకా మనీ అయితే కట్టేసి అమ్మవారికి ఒక థౌజండ్ రూపీస్ అండి, ఒక్కొక్కరికి అడగాలంటే ఒక కోరికకు వచ్చి వెయ్యి రూపాయలు తీసుకుంటారు. సో అక్కడ ఏంటంటే ఇంకా తొమ్మిది వారాలు మేము తిరగలేము, మాకు ఈ పని అవుతుందా కాదా అని ఒక క్లారిటీ అయితే తెలుసుకోవాలనుకుంటే అమావాస్యకి కానీ నా పౌర్ణానికి కానీ నైట్ టైం అయితే చెప్తారు. సో టికెట్ అయితే మనం ముందు రోజు పొద్దు పొద్దున్నే ఉదయం తీసుకోవాలండి. అక్కడైతే ఇంకా సో చెప్తారు ఖచ్చితంగా అవుతుందంటే హ్యాపీ, నో అవ్వదంటే ఇక మా మనం ఏ టెంపుల్కి పోయినా వేస్ట్ అనమాట. అది మన తలరాతని ఇంకా వదిలేసుకోవాలి కానీ సో అమ్మవారిని వాళ్ళని నిందించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడైతే ప్రసాదాలు అయితే పెడుతున్నారండి. లోపల క్యూ అంటే భయంకరంగా ఉందండి, నిజంగా చాలా రష్. ఇంతకుముందు స్టార్టింగ్లో నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలా లేదండి. ఇక్కడైతే ఇంకా అమ్మవారి విగ్రహానికి అయితే పిల్లర్స్ అయితే ఈ మాత్రం ఎదిగినాయండి. సో నేను ఎప్పుడు వెళ్తూ ఉంటాను కాబట్టి మీతో ఎప్పటికప్పుడు మొత్తం వీడియోలు అయితే చూపిస్తూ ఉంటాను. తిరుపతిలో వెంకన్న దర్శనానికి వెళ్ళినట్లు మొత్తం లైన్గా వెళ్ళాలండి. చాలా వరకు క్యూ అయితే కట్టేశారు. నిమ్మకాయలు చూసారు కదా, సుమారుగా ఒక నాలుగైదు మూటల వరకు. సో చాలా ఫుల్ దిష్టి తీసి తొక్కేసిన నిమ్మకాయలండి. ఇక్కడైతే యూట్యూబర్స్ వచ్చారండి. సో వాళ్ళతో అయితే హర్ష మాట్లాడుతున్నాడు, ఛానల్ పేరు అయితే అడుగుతున్నాడు అనమాట.
స్కిల్ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಟ್ರೈನಿಂಗ್ ಇರುತ್ತೆ. ಟ್ರೈನಿಂಗ್ ಅಲ್ಲಿ ಊಟ, ತಿಂಡಿ ಎಲ್ಲ ಫ್ರೀ ಇರುತ್ತೆ. Computer, basic English, spoken English ಮತ್ತೆ ರಿಟೇಲ್ ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಅಂತ ಟ್ರೈನಿಂಗ್ ಕೊಟ್ಬಿಟ್ಟು ಕಂಪನಿಗಳಲ್ಲಿ ನಾವೇ ಕೆಲಸ ಹುಡುಕಿಸ್ಕೊಡ್ತೀವಿ. Airport, Amazon, Flipkart, M N C company, I T C company.
ఇక్కడ ఏంటంటే ఇంకా అమ్మవారి పూజ చేసుకొని మేము ఇంకా బయలుదేరేసాము. పూలు అయితే తీసుకున్నామండి, రెండు కలర్ మిక్సింగ్ అయితే తీసుకున్నాను. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. Thank you for watching. Bye.